కలకత్తాలో జరిగిన అమానుష చర్యకు ఇవాళ కరీంనగర్లో ఐఎంఏ అండ్ తానా తరఫున కరీంనగర్లో అందరి డాక్టర్లు ఒకరోజు వైద్య సేవలు బంద్ ఆఫ్ చేసి ఇలా కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరిగింది. దీనికి అందరి డాక్టర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. ముందు ముందు కూడా మా వైద్యులందరికీ తగినంత భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, ఈ సంఘటనకు వాళ్ళ పేరెంట్స్కి సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.
నేను డాక్టర్ సంజయ్ కుమార్ అండి. నేను సైకాట్రిస్ట్ లాగా పనిచేస్తున్నాను ప్రతిమా మెడికల్ కాలేజ్లో. ఈరోజు మేము డాక్టర్ ఫ్రెటర్నిటీ అంతా వచ్చి ఇక్కడ కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, ఆగస్ట్ 9వ తారీఖు రోజున ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక పీజీని దారుణంగా రేప్ చేసి చంపబడ్డది. అది ఎక్కడో జరిగిన ఏదో స్థలంలో జరిగింది కాదు. ఆమె పనిచేసే మెడికల్ కాలేజ్ను ఆమె పనిచేసే టైంలోనే ఆమె సురక్షితంగా ఉండకపోతే ఎలాగ మనుషులు పనిచేస్తారు? ఇప్పుడు మీరు జర్నలిస్టులు అండి, మీరు వచ్చి ఇప్పుడు నన్ను అడుగుతున్నారు. మీరు వెళ్తే మీ మీద బాంబులు ఎవరైనా వేస్తే మీరు పని చేయలేరు. అలాగే డాక్టర్లం కూడా మాకు సరైన పరిస్థితులు లేకపోతే మేము మా డ్యూటీ చేయలేము. నా డిమాండ్ ఏంటంటే, తొందరగా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని పట్టుకొని చట్టపరంగా శిక్షించాలి. ఇంకోటి ఏంటంటే, అందరికీ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తొందరగా ఇంప్లిమెంట్ చేయాలి. Working conditions of PG doctors కానీ, డ్యూటీ డాక్టర్స్ కానీ అన్నీ ఇంప్రూవ్ చేయాలి. సో అందుకు మేము ఈరోజు మా పనంతా చేసుకొని వచ్చి ధర్నా చేస్తున్నాం. కానీ సామాన్య వ్యక్తులకి ఏమీ ఆటంకం కలిగించకుండా ఎమర్జెన్సీస్ రన్ అవుతున్నాయి. కానీ ఇది వాళ్ళు పట్టుకొని పనిష్మెంట్ ఇవ్వకపోతే ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా సస్పెండ్ అవ్వచ్చు. So thank you.
And it's a request from all the doctors, not only the doctors, we want support from even the non-medicos. Everybody should support. Today it's a doctor. It may happen to any goddamn girl. All the girls, all the women, they should feel protected in their workplace. There should be proper place to rest. There should be proper place to go to the toilet. And just few minutes back, I came to know from my students that other two girls got raped and killed. One girl, she was going in a rally, and while returning, she got raped and killed. What is this going on? There should be a very strict law so that nobody dares to touch a girl or do any nonsense to her. Because we are living in Bharat Mata, we call Bharat Mata, we pray the girls. Kanya Kumari Puja होता है इधर, क्या होता है? Only for show. Durga Puja होता है, क्या होता है?
ఐఎంఏ రాష్ట్ర శాఖ ఇచ్చే పిలుపు మేరకు జిల్లా శాఖ ఐఎంఏ వాళ్ళు ఏదైతే ధర్నా చేస్తున్నారో దానికి సంఘీభావంగా కరీంనగర్ బార్ అసోసియేషన్ నుంచి మేము ఇవాళ రావడం జరిగింది. కరీంనగర్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ బేతిమైందండి నేను. మా ఈసీ కమిటీ ఏదైతే వైస్ ప్రెసిడెంట్ అండ్ ఈసీ మెంబర్లు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మేము వీళ్ళకి సంఘీభావం తెలిపి ఏంటంటే, గతంలో ఏదైతే ఒక హైదరాబాద్లో ఒక వెటర్నరీ డాక్టర్ మీద అత్యాచారం చేయడం జరిగింది. ఆ సంఘటనలో అక్కడ ఉన్న సజ్జనార్ గారు అప్పుడు ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అట్లాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పశ్చిమ బెంగాల్లో కలకత్తాలో కూడా ఈ ఒక డాక్టరు, పీజీ చేస్తున్న డాక్టర్పై అత్యాచారం చేయడం జరిగింది. ఆగస్టు 9 నాడు తెల్లారి 3 నుంచి 5 గంటల మధ్య అత్యాచారం జరిగింది. నేను ఏమంటున్నా అంటే ఈ సంఘటన ఏదైతే చాలా బాధాకరం. ఎందుకంటే ఇన్ని సంఘటనలు, ఇది అత్యాచార సంఘటన జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం అనేక కఠినతర చట్టాలు తీసుకొచ్చినా కూడా ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరగకుండా ఉండలేదు. ఒకడే ఇక్కడ నుంచి ఇట్లాంటి చట్టాలు అమలు కావాలంటే ఈ చట్టాలు అమలు లొసుగులను ఏవైతే ఉన్నాయో డబ్బు రూపేనా అక్కడ ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ ఉన్న హాస్పిటల్ యొక్క ప్రిన్సిపల్ మేనేజ్ చేసి హాస్పిటల్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఏదైతే ఉన్నాడో ఆయన కూడా అత్యాచారం చేసిన హత్యను కూడా ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా సంజయ్ రాయ్ అనే వ్యక్తి వాలంటీర్, పోలీసు వాలంటీర్, అతను కూడా అత్యాచారం చేయడం జరిగింది. వీళ్ళిద్దరే కాకుండా కూడా దాదాపు అందులో దాదాపు నాలుగు నుంచి నలుగురికి పైగా ఆయనలో అత్యాచారం పాల్పడడం జరిగింది. ఎందుకంటే అత్యాచారం కూడా ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్లో సెమెన్ 151 గ్రాములు ఉండడం జరిగింది. అంటే ఒక వ్యక్తి అత్యాచారం చేస్తే 151 గ్రాములు సెమెన్ ఉంటుంది, అలా 15 గ్రాముల లోపే ఉంటుంది. అంటే 151 గ్రాముల సెమెన్ ఉంది అంటే ఇలా నలుగురి కన్నా ఎక్కువ మంది ఇలా అత్యాచారం పాల్గొనడం జరిగింది. ఇట్లాంటి సంఘటన ఏదైతే ఉందో భవిష్యత్తులో జరగద్దంటే ఈ అత్యాచారం చేసిన నిందితులు ఎవరైతే ఉన్నారో అంగం తీసేయడం కానీ, చేతులు తీసేయడం కానీ, కాళ్ళు తీసేయడం కానీ, నాలుక కట్ చేసి కళ్ళని తీసేయాలి. తీసేసే మొండేని మాత్రమే ఉంచితే భవిష్యత్తులో ఆ వ్యక్తిని చూసి ఎవరు కూడా అత్యాచారం చేయకుండా ఉంటారు. ఏదో ఒక్కసారి షూట్ చేసేస్తే, ఒక్కసారి ఉరి చేసేస్తే పోయే సంఘటన కాదు ఇది. ఆ జీవి ఏదైతే ఉన్నాడో ఒక విగత జీవితంగా మారాలి. ఈ విగత జీవితం చూసి భవిష్యత్తులో ఎవరు కూడా అత్యాచారం చేయకుండా ఉండాలి. అంటే ఈ వ్యక్తిని చూసి అత్యాచారం చేస్తే ఈ విధంగా జరుగుతుంది అనే భయం ఉండాలి. అంటే ఇట్లాంటి కఠినతర చట్టాలు తీసుకురావాలి. ఎందుకంటే విదేశాలలో ఒక ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నడి రోడ్డు పైన కాల్చేస్తే, లేకపోతే కత్తి పట్టి కోసేస్తారు నేరం చేసిన వ్యక్తిని, అంటే నేరస్తులను. అట్లాంటి కఠిన చట్టాలు తీసుకొస్తే దేశంలో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. అందుకని నేను ఏమంటా అంటే ఇట్లాంటి ఇప్పుడు డాక్టర్గా పాప ఆమె ఎన్నో ఆశలతో ఇవాళ వైద్య వృత్తికి రావడం జరిగింది. అలా పేరెంట్స్ కూడా ఏం చెప్పారు అనేది, మాకు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహం వద్దు, మాకు ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శిక్ష పడ్డప్పుడే మాకు న్యాయం చేసినట్టు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇవాళ ఆర్జీ కర్ హాస్పిటల్లో ఉన్న ప్రిన్సిపాల్ కానీ అంత ఎవరైతే మరి 3 నుంచి 5 గంటల మధ్య హత్య జరిగితే 2 గంటలు కూడా ఎవరు చూడకపోవడము, పేరెంట్స్కు 7:30కు రిపోర్ట్ చేయడము, కనీసం పేరెంట్స్ హాస్పిటల్కి వస్తే 11 దాకా చూడనీయకపోవడము, ఇదంతా కూడా ప్రభుత్వం కన్ను చేతుల్లో జరిగింది. ఇవాళ ఈ కేసు సిబిఐకి వెళ్ళాక మాత్రమే ఇవాళ మమతా బెనర్జీ స్పందించడం జరిగింది. మరి అదే తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇవాళ పార్లమెంట్లో విపరీతంగా మాట్లాడుతూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వంపై. మరి ఇవాళ ఈ ఇన్సిడెంట్ మీద అదే మహిళా ఎంపీలు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అంటే మీ ప్రభుత్వము కనసంలో జరిగింది కాబట్టి ఒక డాక్టర్లు ఈ విషయంపై సమ్మె చేస్తే కూడా ఆ డాక్టర్ల మీద 300 పైగా గూండాలను తీసుకొచ్చి వాళ్ళ మీద దాడి చేయడం జరిగిందండి. అంటే డాక్టర్లను దాడి చేస్తారు, దాడి చేసిన మీద కేసులు లేవు. ఇంతవరకు ఒక సంజయ్ రాయ్ అనే వ్యక్తిని మాత్రం అరెస్ట్ చేసి సైలెంట్ ఉంచుతూ ఉంటారు. ఎంతమంది పాజిటివ్ ఇంతవరకు చెప్పలేదు. కనీసం వివరాలు ఇవి కూడా బయటికి రాలేదు ఇంతవరకు కూడా. ఇవాళ సిబిఐ కూడా ఇట్లాంటి ఈ కేసు సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. సమగ్ర విచారణ చేసి ఎంతటి పెద్దవారైనా సరే, అంటే ఎంత ఎంత అధికార హోదా ఉన్నా సరే వాళ్ళందరిపైన శిక్ష వేయాలని చెప్పేసి నేను కన్వీనర్ బార్ అసోసియేషన్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నమస్కారము. ఈరోజు ఎవరైతే డాక్టర్లు శాంతియుతంగా చేస్తున్నటువంటి ఏదైతే నిరసన కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మన న్యాయవాద సమాజం పక్షాన వచ్చినాము. కాబట్టి ఏదైతే వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి ఏదైతే ఇన్సిడెంట్ ఉందో, ఏదైతే బ్రూటల్ రేప్ ఉందో, ఆ రేపులో చేసినటువంటి నిందితులు ఎంత పెద్దటి వారైనా, వారు ఎంతటి బ్యాక్గ్రౌండ్కు చెందినటువంటి వారైనా, ఏ పార్టీకి చెందిన వారైనా నిష్పక్షపాతంగా ఇంపార్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేసి వారి అందరినీ కూడా ఆ కేసులో ఇంక్లూడ్ చేసి ఆ కేసు ఏదైతే ఉందో నెల రోజుల లోపల స్పీడీ డిస్పోజల్ చేసి వారిని అందరినీ కూడా ఉరిశిక్ష వేయాల్సిందిగా, క్యాపిటల్ పనిష్మెంట్ ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి హైయెస్ట్ పనిష్మెంట్ ఏదైతే ఉందో, క్యాపిటల్ పనిష్మెంట్, డెత్ పెనాల్టీ ఏదైతే ఉందో వారికి ఇంపోజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ, ఏదైతే మనందరం కూడా సమాజంలో అందరికంటే ఎక్కువ గౌరవించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే వారు డాక్టర్ల సమాజం. వారి మీద జరిగినటువంటి దాడిని మనందరి దాడిగా మనం భావించాలి. మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఈ విషయాన్ని ఖండించాలి. ఈ విషయంలో న్యాయం జరిగే వరకు కూడా శాంతియుతంగా ఎటువంటి కార్యక్రమాలైనా చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలి. కాబట్టి నేను ఏదైతే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అది ఖచ్చితంగా విఫలమైంది, సంపూర్ణంగా విఫలమైంది. కాబట్టి వారు రాజీనామా చేయాలా, అక్కడ గవర్నర్ రూల్ తీసుకురావాలా, ఆర్టికల్ 356 ఇంపోజ్ చేసిన తర్వాతనే మాత్రమే ఎవరైతే చనిపోయినటువంటి ఉన్నదో, ఆ విక్టిమ్ ఉన్నదో వారికి న్యాయం జరుగుతుంది, వారి కుటుంబం న్యాయం జరుగుతుందని కోరుకుంటూ మరొకసారి వీరు చేసేటువంటి కార్యక్రమానికి మా బార్ అసోసియేషన్ పక్షాన మేము మద్దతు ప్రకటిస్తున్నామని చెప్తున్నాం. బెజ్జంకి శ్రీకాంత్, బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యుని.